డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలం తానేలంక అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో మరియు కాట్రేనికోన మండలం చెయ్యూరులో జడ్పీ హై స్కూల్లో ప్రధాన ఉపాధ్యాయులు అధ్యక్షతన ఈరోజు పేరెంట్స్ కమిటీ మీటింగ్ జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, స్కూల్ అధ్యాపకుల సమక్షంలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు నిర్వహించారు. గురుకుల పాఠశాల చైర్మన్ గా నల్లా సత్యనారాయణ, వైస్ చైర్మన్ గా కమిటీ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. చెయ్యేరు జడ్పీ హై స్కూల్లో పోలిశెట్టి వెంకట్రావు చైర్మన్ గాను, మోర్త వర్మ వైస్ చైర్మన్ గాను కమిటీ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా స్కూల్ చైర్మన్లు మాట్లాడుతూ తమపై ఉంచిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తామని, స్కూల్ అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. అనంతరం పాఠశాలలోని వివిధ అంశాలపై సమస్యల కోసం చర్చించడం జరిగిందని, విద్యాలయాల అభివృద్ధికి స్థానిక నాయకుల దృష్టికి తీసుకువెళ్లి అభివృద్ధికి కృషి చేస్తామని మీడియాకు తెలిపారు.
నియోజకవర్గంలో చెయ్యేరు జిల్లా పరిషత్ స్కూల్ స్కూల్కి హై స్కూల్కి తల్లిదండ్రుల సమక్షంలో మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది చైర్మన్గా. దానికి స్కూల్ భవిష్యత్తు కోసం ఏదన్నా కృషి చేస్తామని మేము చెప్తాం. కలుపుకుని అందరి సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో స్కూల్ని అభివృద్ధికి తోడ్పడుతూ అన్ని పనులు చేసుకుంటూ వెళ్తాం.
ఈరోజు నియోజకవర్గం కాట్రేనికోన మండలం చెయ్యేరు జడ్పీహెచ్ హై స్కూలు విద్యా కమిటీ ఎన్నిక జరిగింది. ఆ ఎన్నికలో చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు తల్లిదండ్రులు సమక్షంలో ఈవేళ ఎన్నిక జరగడం జరిగింది. అదేవిధంగా స్కూల్ కోసం ఎన్నో అభివృద్ధి పనులు చేస్తామని మేము కూడా చెప్పడం జరిగింది. మధ్యాహ్న భోజనం పథకం కూడా దగ్గరుండి అన్నీ కూడా లోటుపాట్లు ఏమి రాకుండా చూసుకుంటామని మా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా స్కూల్ డెవలప్ కోసం మేము తోడ్పడతామని.
నేను మరి వీళ్ళందరూ ప్రపోజ్ చేసి నన్ను నిలబెట్టడం జరిగింది. నా పేరు వీర వెంకట సత్యనారాయణ. ఏంటంటే ఈ ఈ యొక్క హాస్టల్లో ఎటువంటి కార్యక్రమాలు ఉన్నా, ఎటువంటి అంటే చెత్త చెదారం చాలా విధిగా ఉన్నాయి, ఏవి బాగోలేదు. మరి ఇప్పటి నుంచైనా ఈ ఈ అన్నిటిని మేము క్లీన్ చేసి మరి మేడం గారితో మాట్లాడి మరి తర్వాత ఏ వర్క్ ఉన్నా సరే ఎమ్మెల్యే గారితో కానీ మరి అశోక్ అన్నయ్యతో కానీ వీళ్ళందరితోటి కనెక్ట్ అదే మా మాట్లాడి ఎటువంటి పనులు ఉన్నా కూడా మరి ప్రిన్సిపాల్ మేడంతో మాట్లాడడం కానీ మరి ఎమ్మెల్యే సార్తో మాట్లాడడం వారందరితో మాట్లాడి ఈ వర్క్లన్నీ చేయించాలని బాధ్యతగా తీసుకుంటానని మాట్లాడారు.
ఇంతకు ముందున్న చైర్మన్ గారు కొంత అభివృద్ధి చేయడం జరిగింది. ప్రస్తుతం స్టిల్ మీరు చైర్మన్గా నియమించబడ్డారు కనుక స్ట్రీట్ లైన్స్.
జిల్లా గురుకు ఠాణేలంక గురుకుల పాఠశాలలో ఈరోజు ఈరోజు ఎన్నికలు జరిగాయండి. ఈరోజు ఆ ఎన్నికల్లో మేము చైర్మన్ గారు, వైస్ చైర్మన్గా నిర్వ ఎన్నుకోవడం జరిగింది. ప్లస్ ఇక్కడైతే చాలా అభివృద్ధి చేయవలసింది ఉన్నది. ఇంతకుముందు నాయ నాయ నాయకులు కూడా చేశారు, ఇంతకుముందు వైస్ చైర్పర్సన్ గారు కూడా చేశారు. మిగిలిన్నది మేము చేస్తామనేసి చెప్తున్నాము. ఇక్కడ నాయకులు ఉన్నారు, బుచ్చిబాబు గారు కానీ, అశోక్ గారు కానీ, ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు. వాళ్ళందరి దృష్టిలోకి ఇవన్నీ తీసుకెళ్ళి మేము అభివృద్ధి చేస్తామనేసి పని చేస్తున్నాం.